Anantapur లో ఓ దున్నపోతు రెండు గ్రామాల మధ్య ఘర్షణకు కారణమైంది. కూడేరు మండలం ముద్దా ముద్దలాపురం, కదరకుంట గ్రామాల మధ్య వివాదానికి దారితీసింది. ముత్యాలమ్మ దేవత కోసమని మూడేళ్ల క్రితం ఓ దున్నపోతును వదిలారు ముద్దలాపురం గ్రామస్తులు. అయితే ఆ దున్నపోతు తమదంటూ కదరకుంట గ్రామస్తులు అడ్డం తిరిగారు. ఆ దున్నపోతును బంధించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ముద్దలాపురం ప్రజలు దున్నపోతు కోసం వెళ్లారు. అక్కడ మాటామాటా పెరిగి రెండు గ్రామాల మధ్య ఘర్షణకు దారితీసింది. చివరకు పంచాయతీ జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరింది. తమ దున్నపోతును తమకు అప్పగించాలని ముద్దలాపురం ప్రజలు ఎస్పీ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. Anantapur లో ఓ దున్నపోతు రెండు గ్రామాల మధ్య ఘర్షణకు కారణమైంది. కూడేరు మండలం ముద్దలాపురం, కదరకుంట గ్రామాల మధ్య వివాదానికి దారితీసింది. ముత్యాలమ్మ దేవత కోసమని మూడేళ్ల క్రితం ఓ దున్నపోతును వదిలారు ముద్దలాపురం గ్రామస్తులు. అయితే ఆ దున్నపోతు తమదంటూ కదరకుంట గ్రామస్తులు అడ్డం తిరిగారు. ఆ దున్నపోతును బంధించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు దున్నపోతు కోసం వెళ్లారు. అక్కడ మాటామాటా పెరిగి రెండు గ్రామాల మధ్య ఘర్షణకు దారితీసింది. చివరకు పంచాయతీ జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరింది. తమ దున్నపోతును తమకు అప్పగించాలని ముద్దలాపురం ప్రజలు ఎస్పీ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు.